Welcome to Mega9TV. Arjun Reddy సినిమాతో ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించాడు సందీప్ రెడ్డి వంగ. ఇక యానిమల్ మూవీతో పాన్ ఇండియా రేంజ్ లో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించి క్రేజీ డైరెక్టర్ గా మారాడు. దీంతో టాలీవుడ్ స్టార్ హీరోలే కాదు, బాలీవుడ్ స్టార్ హీరోలు కూడా సందీప్ రెడ్డి వంగతో సినిమా చేయాలి అనుకుంటున్నారు. అయితే సందీప్ రెడ్డి prabhas కు కథ చెప్పడం, మూవీ ఓకే అవటం జరిగింది. అదే spirit. ఈ పాటికే spirit సెట్స్ పైకి రావాలి, కానీ ఇంతవరకు ఈ క్రేజీ మూవీ స్టార్ట్ కాలేదు. ఇక త్వరలోనే సెట్స్ పైకి వస్తుంది అనుకుంటే ఇప్పుడు prabhas సందీప్ రెడ్డికి షాక్ ఇచ్చాడు. ఇంతకీ ఏమైంది? యానిమల్ తర్వాత నుంచి spirit స్టోరీపై వర్క్ చేసిన సందీప్ ఈ చిత్రాన్ని లాస్ట్ ఇయర్ అక్టోబర్ నుంచే సెట్స్ పైకి తీసుకెళ్లాలి అనుకుంటున్నారు, కానీ కుదరలేదు. ఇటీవల ఫిబ్రవరి నుంచి షూటింగ్ స్టార్ట్ చేస్తారని టాక్ వినిపించింది. అయితే ఇప్పుడు prabhas the Raja Saab shooting లో ఉన్నాడు. ఈ సినిమాతో పాటు ఫౌజీ మూవీ షూటింగ్ లో కూడా బిజీగా ఉంటున్నారు. త్వరలో రాజాసాబ్ షూటింగ్ ఫినిష్ చేస్తారు. ఆ తర్వాత ఫౌజీకి మరిన్ని డేట్స్ ఇచ్చి కంప్లీట్ చేయనున్నారు. సమ్మర్లో the Raja Saab ని రిలీజ్ చేస్తే డిసెంబర్లో ఫౌజీని రిలీజ్ చేయాలి అనేది prabhas ప్లాన్. ఫిబ్రవరి నుంచి కాకపోయినా సమ్మర్ నుంచి spirit కి డేట్స్ ఇస్తాడు అనుకుంటే ఇప్పుడు కల్కి 2కు డేట్స్ ఇచ్చాడు prabhas. అవును, జూన్ నుంచి కల్కి 2కి డేట్స్ ఇవ్వనున్నాడని తెలుస్తోంది. ఇటీవల అశ్విని దత్ prabhas పై ఒత్తిడి తెస్తున్నారని, కల్కి 2కి త్వరగా డేట్స్ ఇవ్వమని అడుగుతున్నారని వార్తలు వచ్చాయి. దత్ కోరిక మేరకు కల్కి 2కు డేట్స్ ఇస్తే spirit మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉందని టాక్ వినిపించింది. ఇప్పుడు అదే నిజమైంది కూడా. జూన్ నుంచి కల్కి 2కి డేట్స్ ఇస్తే spirit సెట్స్ పైకి రావటానికి మరింత టైం పడుతుంది. ఈ విధంగా సందీప్ కి షాక్ ఇచ్చాడు prabhas. మరి పక్కాగా spirit ఎప్పుడు సెట్స్ పైకి వస్తుంది అన్న క్లారిటీ ఎప్పుడొస్తుందో చూడాలి.